Palamaner పురపాలక సంఘంలో వైఎస్ఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎంమ్మెలే వెంకటేగౌడ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2014లో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అమలు చేయలేని 600 హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేశాడని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే ప్రాణం ఉన్నంతకాలం మాట మీద నిలబడతాడని, ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం నాయకులు ప్రజలు గుర్తుకొస్తున్నారని, వారు చెప్పే కల్లబొల్లి మాటలు నమ్మవద్దని, చంద్రబాబును విశ్వసించి 3 సార్లు ముఖ్యమంత్రిని చేస్తే రాష్ట్ర ప్రజలకు ఆయన చేసింది ఏమిటి? తెలుగుదేశం పార్టీ హయాంలో కొందరికి సంక్షేమ పథకాలు అందితే నేడు జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో కుల, మత రాజకీయాలకు అతీతంగా పథకాలను ప్రతి ఇంటికి చేరుస్తున్నామని, 4.5 ఏళ్ల క్రితం పలమనేర్ నియోజకవర్గం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందని ప్రతి ఒక్కరూ ఆలోచించాలని, ఇప్పుడు జరిగిన మార్పును గమనించాలని కోరారు.
పలమనేరు పట్టణంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తుంది. సంక్షేమ పథకాలతో పాటు ముఖ్యంగా ఈరోజు ఆరోగ్యశ్రీ పరిస్థితి తీసుకుంటే గతంలో 5 లక్షల రూపాయలు ఉన్న ఆరోగ్యశ్రీని
ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండుగ రోజు. ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలుసు అవ్వాతాత గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడున్నటువంటి పరిపాలన, ఇప్పుడు అందుతున్నటువంటి పరిపాలన. ఆ రోజుల్లో ఒక పెన్షన్ తీసుకోవాలంటే పడినటువంటి కష్టాలు ఈ రోజు మీ తలుపు తట్టి అవ్వాతాత అని పొద్దున్నే 5 గంటలకే పెన్షన్ ఇస్తున్నటువంటి పరిపాలన. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే గడిచిన ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో అలివిగాని హామీలు 600 హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి. ఏది నోటికి పడితే అది చెప్పాడు. ఇలా చూశాడు. యువకులుంటే యువకులారా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, ఉద్యోగం లేకుంటే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఇట్లా చూశాడు, రైతులుంటే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇలా చూసి డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారే, మీ అందరి గ్రూపులో ఏదైతే గ్రూపుల్లో ఉన్నారో ఆ రుణమాఫీ చేస్తానని చెప్పాడు. అయ్యో, నీ మెల్లో ఏం లేదా తల్లి, నువ్వు పెట్టి కుదువు పెట్టినటువంటి బంగారాన్ని నీ బీరువాలో తెచ్చి పెడతా అన్నాడు. అమ్మ చెప్పినాడా లేదా తల్లి? చంద్రబాబు నాయుడు 2014లో ఎవరు దొరికితే వాళ్ళని చూసి, నీ బంగారం ఏమైంది మెడలో? కుదువు పెట్టాను స్వామి అంటే, కుదువు పెట్టిన బంగారం తెచ్చి నీకు బీరువాలో పెడతానని పెద్ద మనిషి ఎవరు తెచ్చి పెట్టాడు పెద్దమ్మ అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. ఎవరికైనా తెచ్చిచ్చాడా పెద్దమ్మ అని అడుగుతా ఉన్నా. ఏ ఒక్కరికి చెప్పినటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. గుర్తుపెట్టుకోండి మీరు అందరూ కూడా. మన ముఖ్యమంత్రి, మన అందరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో దాదాపు ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి పడుతున్నటువంటి అవ్వాతాత కష్టాన్ని చూసి, రైతులు పడుతున్నటువంటి బాధలు చూసి, మనం పెట్టినటువంటి నవరత్నాలు ఏదైతే ఉన్నాయో, ఎన్నికల్లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి మొదటి సంతకం పెన్షన్. గుర్తుపెట్టుకోండి మీరు అందరూ కూడా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏదైనా ప్రజాస్వామ్యంలో ఒక పరిపాలిస్తున్నటువంటి రాజు ఒక మాట చెప్పాడంటే ఆ మాట మీద నిలబడాల. ఆ మాట మీద నిలబడినప్పుడే ప్రజలు బాగుంటారు. నువ్వు ప్రజలను మోసం చేయడానికి అబద్ధాలు చెప్పి ఓట్లేసుకొని గెలిచిన తర్వాత ప్రజలు నట్టేట ముంచేశావు. అయినా ప్రజలు 5 సంవత్సరాలు పడినటువంటి కష్టాన్ని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అవ్వా తాతలకు వాళ్ళ మనుమళ్ళు కానీ వాళ్ళ బిడ్డలు కానీ దగ్గర ఉన్నా లేకపోయినా, ఊరు కానీ ఊరికెళ్ళినా, కూలీ నాలి చేసుకొని బయట ఉన్నా, వాళ్ళ బిడ్డలు ఏదైనా కష్టం వచ్చి ఒక నెల డబ్బులు పంపించినా పంపించకపోయినా వాళ్ళ మనమడు మాత్రం ప్రతి నెల 1వ తేదీ డబ్బులు ఇస్తున్నాడా లేదా అని అడుగుతున్నా ఉంటే, తలుపు తట్టి మరి పెన్షన్ ఇస్తున్నాడా లేదా అని అడుగుతా ఉన్నా. ఇంకేం చేయాలి అవ్వా తాతకి ఇంతకన్నా?
నిజం చెప్పండి. ఇవన్నీ కాదు, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. అవ్వా తాత మీకు 5,000 కాదు 10,000 కూడా ఇస్తాం, ఓటేయండి అని చెప్తారు తెలుగుదేశం వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళకి అధికార దాహం పట్టింది. ఇప్పుడు ప్రజలు చీదరించారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఓట్లేరని తెలిసిపోయింది చంద్రబాబు నాయుడికి. ఎలా చెప్తే మాటలు ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేస్తే మళ్ళీ మనం ప్రజలు ఎలా మోసం చేయొచ్చు అని ఆలోచిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదో ఒక కార్యక్రమం పెట్టాడు ఇప్పుడు, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంట. ఆయనకే 73 ఏళ్ళు, ఆయన మన భవిష్యత్తుకి గ్యారంటీ అంట. ఆయనకే ఇప్పుడు షూరిటీ ఇస్తే మన జైల్లో నుంచి బయటకు వచ్చాడు. ఇక ఆయన మన భవిష్యత్తుకి ఎక్కడ గ్యారంటీ తల్లి? నిజం చెప్పండి. కేవలం ఎన్నికల కోసం, ఎన్నికల కోసం ప్రజలను మోసం చేయాలని ఒక ఆలోచనతో తప్ప మరొక ఆలోచన చంద్రబాబు నాయుడుకి, తెలుగుదేశం పార్టీకి చిత్తశుద్ధి లేదు, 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 గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఈరోజు మిమ్మల్ని మేము అడుగుతున్నాం, నన్ను మీరు ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో కావచ్చు, అదేవిధంగా రూరల్ మండలం నుంచి అందరూ ఇచ్చేశారు. అందరినీ అడుగుతున్నా, ఎమ్మెల్యే కాకముందు నన్ను చూశారు, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నేను ప్రతి గడపకు వచ్చానా లేదా తల్లిని అడుగుతా ఉన్నా. నేను ప్రతి గడపకు వచ్చి ఏ సమస్య ఉన్నా అడిగి అధికారులకు చెప్పి ఆ సమస్యను అక్కడే పరిష్కరిస్తూ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? గతంలో ఎప్పుడైనా సరే మీరు తెలుగుదేశంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మన పార్టీలో గెలిచి తెలుగుదేశానికి అమ్ముడుపోయినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే మీ ఇళ్ళ దగ్గరకు వచ్చారా ఓటు వేసుకొని పోయిన తర్వాత అని అడుగుతా ఉన్నా. మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నేనున్నాను, మీకు ఏదైనా సమస్య ఉందా తల్లి అడిగినటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారని అడుగుతా ఉన్నా, చెప్పండి. కేవలం ఎలక్షన్లు వస్తేనే వస్తారు, గుర్తుపెట్టుకోండి వాళ్ళంతా. ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది అంటే ప్రజలు గుర్తొస్తారా?
ఎలక్షన్ అయిపోతే మళ్ళీ ప్రజలు గుర్తుకు రారా? అమ్మా, నేను అడిగేది నిజమా కాదా? నేను మాట్లాడేదాంట్లో న్యాయం ఉందా లేదా? మేము అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు ప్రజలతోనే ఉంటూ ప్రజల కష్టాలను పంచుకొని వాళ్ళకి కావాల్సినటువంటి సేవ చేస్తూ మేముంటే మా మీదే మీరు నిందలు వేసి మేం చేసిన పనులన్నీ కూడా మేమే చేశామని చెప్పుకుంటూ మాట్లాడటం సిగ్గుగా లేదని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. ఈ రోజు ఒక్కటే ఒకటి తల్లి మీరు తెలుసుకోవాల్సింది, చాలా మంది మైకెత్తుకొని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు, కళ్ళు దొబ్బినాయా? బొమ్మిదొడ్డి లేఅవుట్లో పోయి చూడండి ఎన్ని ఇళ్ళు కట్టినారు. బొమ్మిదొడ్డి లేఅవుట్కి పోతే పేద ప్రజలు, ఇల్లు లేనటువంటి వారు ఎన్ని వేల ఇల్లు కట్టించామో చూడండి. మాట్లాడడానికి ఆ నోరు ఎట్లా వస్తుంది అని అడుగుతా ఉన్నా నేను. కొంచెమన్నా సిగ్గుందా మీకు మాట్లాడడానికి? మీరున్నప్పుడు ఏం చేశారో చెప్పండి. మేమేం చేశామో ప్రజలకు తెలుసు. మేమేం చేశామో ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు తెలుసు. మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరేం చేశారని నేను అడుగుతా ఉన్నా, ప్రజలు చెప్పండి. మేము వేసిన బల్బులే ఇవి, నేను చేసిన రోడ్డు ఇది. అమ్మా, 2014 నుంచి 2019 వరకు ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కట్టి పూర్తి చేసుకొని పూర్తి బిల్లు తీసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే చేతులు పైకెత్తండి తల్లి, నేను చెప్పుకుంటాను. ఇంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలి? ఇంతకన్నా సాక్ష్యం కావాలా? ఒక్క ఇల్లు రా చూపించు. ఇంత పట్టణంలో ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోయారా మీరు? ఇవ్వకపోగా ఏదో టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పి డబ్బు వసూలు చేశారు. 25,000 వసూలు చేశారు. ఆ డబ్బు గోయిందా? అవ్వా, ఇచ్చిన డబ్బు గోయిందా? స్వాహ. ఈరోజు జగనన్న ఇల్లు లేనటువంటి వారికి మానస పుత్రికగా తీసుకొని స్థలం ఇచ్చి ఆ స్థలంలో ఇల్లు కట్టించుకోమని ఇల్లు మంజూరు చేసి ఒక్క రూపాయి కూడా లంచంకు తావు లేకుండా కల్పించినటువంటి జగనన్న ఎక్కడ, 25,000 వసూలు చేసినటువంటి చంద్రబాబు ఎక్కడ అని అడుగుతాను నేను. మీరా మమ్మల్ని మాట్లాడలేదు? మేము గమ్మునున్నామని చెప్పి రోజు మీరు మైక్ దొరికింది కదా అని మాట్లాడితే ఎలక్షన్లకు ఓట్లు అడుక్కునేవాడే నీకు ఇంత ఇది ఉంటే, నేను ఓట్లు వేసుకున్న తర్వాత 5 సంవత్సరాలు ప్రజల్లో ఉండేవాడు నాకెంత ఉంటుంది తల్లి? నువ్వు కేవలం ఎలక్షన్కే ఓట్లు అడుక్కునేదానికి వచ్చేవాడు, నువ్వు ప్రజలతోనే 5 సంవత్సరాలు పూర్తిగా నిమగ్నమైన వాడు నేను. నన్నే అంటే ఎట్లా? నిజమా కాదా? ఈ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి చేకూరుతూనే ఉంది. ఏదో ఒక రకంగా, ఏదో ఒక రకంగా. మీరు అమ్మ ఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, ఇల్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, మీ పిల్లలకు భవిష్యత్తు కోసం మీ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి రండి, ఒకసారి చూసుకోండి. ప్రభుత్వ పాఠశాల ఎలా ఉన్నాయమ్మా? గతంలో ఎట్లుండింది? కనీసం మంచి భోజనం కూడా పెట్టేవాళ్ళు కాదు అప్పుడు. జగనన్న చిన్న పిల్లల భవిష్యత్తు కోసం 6 రోజులు స్కూల్ ఉంటే 6 రోజులు కూడా మెనూ పెట్టి సక్రమంగా మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు అంటే కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మాట తప్పరు, గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు తల పగిలినా సరే ఒక నిజం కూడా మాట్లాడడు, గుర్తుపెట్టుకోండి. ఆయన మాట్లాడేదన్నీ అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం మాట్లాడడు. ఈసారి ఎలక్షన్కి వస్తారు, హామీలు తీసుకొని వస్తారు, చూసుకో. ఇట్లా చూసి ఏమమ్మా చెవులు ఖాళీ ఉన్నాయి, నీ కమ్మలు తీసిస్తా, జుమ్కీలు తీసిస్తా అంటాడు. మనం నమ్మేమన్నా ఓటేస్తే నట్టేట మునిగినట్లే మనం. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అన్నటువంటి సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి అందే విధంగా మీరెవ్వరూ కూడా ఈరోజు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మీరెవ్వరూ కూడా గతంతో పోల్చుకుంటే ఈ రోజు మీ ఇంటి దగ్గరకు పెన్షన్ వస్తా ఉందో లేదో ఒకటి ఆలోచించండి. చెప్పినటువంటి మాట ఆ రోజు 2000 నుంచి నేను 3000 వరకు పెంచుతూ పోతా అని చెప్పాడు కదా. ప్రతి సంవత్సరం 250, 250, 250 పెంచాడా లేదా? ఇచ్చినటువంటి హామీ అన్నీ కూడా 99% పూర్తి చేశాడు. ఎవరైనా సరే దమ్ముండే వాళ్ళు వచ్చి ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేదని మాట్లాడమని చెప్పండి. మీకు అందరికీ ఇంకొక తమాషా చెప్పాలి. ఇప్పుడు ఎలక్షన్ ముందుగా చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి నీళ్ళు ఇస్తా అని చెప్పాడు, మీకు గుర్తుందో లేదు. అందరినీ మా కాలువ మన నాయకులు పలమనేరు నుంచి ఒక హెలికాప్టర్ తెచ్చి ఈడు దిగి గండ్రాజుపల్లి రోడ్డు దాకా పోయినారు. పోయి రోడ్లో బక్క బార్లు పట్టుకొని సాష్టాంగ నమస్కారం చేసి వచ్చారు, నీళ్ళు వచ్చేసాయని. ఏడొచ్చాయి నీళ్లు? ఎక్కడొచ్చాయి పెద్దమ్మ నీళ్లు? కేవలం ఎలక్షన్కి యామారితనానికి చేశారు ఈ పనులు. నిజమా కాదా? అంటే ఎలక్షన్ కోసము వాళ్ళు ఏమైనా చెప్తారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఇప్పుడు కొత్త రకమైనటువంటి యామారితే నేర్చుకున్నారు. ఈ టీ అంగడి దాకా పోతాడు, ఒకడు పేపర్ ఎత్తుకొని పోతాడు. టీ అంగడి దగ్గరికి పోయి న్యూస్ పేపర్ ఎత్తుకొని, వాళ్ళు మనూరు అయ్యిండు, బయట ఊరు నుంచి తెప్పించినారు కొంతమందిని. తెప్పించి ఆడ ఒక 10 మంది ఉంటారు. పేపర్ చూస్తాడు. పేపర్ చూసి వాళ్ళు అడుగుతారు ఊరికే ఇట్లా, ఏమా మీ ఎమ్మెల్యే బాగా పనిచేస్తా ఉన్నాడా అని అడుగుతాడు. 10 మంది ఉంటే దాంట్లో మన పార్టీ వాళ్ళని కాదు, సామాన్య ప్రజలు ఉంటారు, మన పార్టీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. టీ అంగడి అందరూ ఉంటారు కదా, ఒకరే ఉండరు కదా. అడిగినప్పుడు వాడు ఏం చెప్తాడు? ఒకడేమో ఏం సరిగ్గా చేయలేదబ్బా అంటాడు. మిగిలిన వాళ్ళు మన పార్టీ వాళ్ళు బాగా చేశారని చెప్తారు. పథకాలు అందే వాళ్ళంతా ఏముంది, అన్ని జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు బాగా చేస్తారని చెప్తారు. వీడు మాత్రం ఏం చెప్తా అంటే ఈసారి మాత్రం చంద్రబాబు వస్తాడని చెప్తాడు. అంటే ఎందుకంటే మౌత్ పబ్లిసిటీ, అంటే దీన్ని పబ్లిసిటీ చేస్తా ఉన్నారు. ఈసారి చంద్రబాబు వస్తాడు, చంద్రబాబు వస్తాడు, చంద్రబాబు వస్తాడు అంటే చెప్పిన అబద్ధాన్ని 100 సార్లు చెప్తే ప్రజలు యామారిపోయి నిజం అనుకోవాలంట. అంటే మీరు ఆలోచించండి, అబద్ధాన్ని 100 సార్లు చెప్తే జనాలు నమ్ముతారు కదా, ఇది నిజమేనేమో అందుకే అన్ని సార్లు చెప్పినానని. అలాంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళకి ప్రజల్లో ఎక్కడా వెళ్ళి ఓటు అడిగే అర్హత కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. మీ దగ్గరకు వచ్చి ఓటు అడిగే అర్హత ఉందా? మీరందరూ కూడా ఒకటే అడగాలి, తెలుగుదేశానికి ఓటు వేయమని వచ్చి అడిగే ప్రతి ఒక్క వ్యక్తిని అడగండి, రే మీకు అవకాశం ఇచ్చాం, 2014లో మీరు మాకేం చేశారో అడగండి. ఒకే మాట, మీరు ఏం చేశారో అది చెప్పండి, ఏం చేశారో చెప్పండి, తర్వాత మాట్లాడదాం అడగండి. దాన్ని వదిలేసి వీళ్ళు వస్తే ఏమో చేసేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఎక్కువ పెట్టేసినాడు, ఈ ఆంధ్ర రాష్ట్రము ఏమంటే శ్రీలంక అయిపోతుందంట. అంటే డబ్బులంతా పనిచేస్తా ఉన్నాడు, డబ్బులంతా ఖాళీ అయిపోతుందని పూర్తిగా నాకేసినారు వీళ్ళు. ఏమి 2014 నుంచి 2019 వరకు ఉండి డ్రై చేసేసినారు. అక్కడ ఏమి లే, ఖజానా ఖాళీ. జగన్మోహన్ రెడ్డి గారికి ఖాళీగా ఇచ్చారు, ఖజానా ఖాళీ చేసి ఇచ్చింది. ఆయన తెలివితేటలతో వనరులు సమకూర్చి పేద ప్రజలకంతా కూడా మనం మంచి చేయాలని ఆయన సొంత తెలివితేటలతో చంద్రబాబు నాయుడు దిగిపోయినప్పుడు ఉన్నటువంటి అప్పు ఎంత, ఈ రాష్ట్రం అప్పు ఎంత ఉంది, ఈ రోజు ఎంత అప్పు ఉంది తెలుసుకుందాం రండి. అధికారంలోకి వచ్చినప్పుడు ఏమి ఇచ్చారు మీరు ఖజానాని? మొత్తం ఊడ్చేసి డ్రై అయిపోయినాడు, ఏమీ లేదు, తాము కూడా లేదు. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మనం మళ్ళీ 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 ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీ అందరితో నేను ఎప్పుడూ కూడా కలిసిమెలిసిగా ఒక బిడ్డగా, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక అవ్వాతాతలతో ఒక మనమడిగా నేను కలిసిమెలిసి ఇన్ని సంవత్సరాలు మీతో ఉన్నాను. మీరు నన్ను చూశారు. గతంలో ఉన్నటువంటి వారు పాలకులు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను అనేది మీకే బాగా తెలుసు. మొన్న చంద్రబాబు నాయుడు మంచి జోక్ చెప్పేసినాడు కుప్పంలో. ఈసారి మనం అధికారంలోకి వస్తే ఎయిర్పోర్ట్ పెట్టి ఆడ పండించే కూరగాయల్ని బయట దేశాలకు ఎగుమతి చేస్తాడంట. జరిగే పనులేనా ఇవన్నీ? ఇలాంటి మాయ మాటలంతా కూడా నమ్మద్దండి. మేము చిత్తశుద్ధితో మీతో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో వాటిని అన్నింటినీ కూడా పూర్తిగా నెరవేరుస్తారు. మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణం ఉన్నంత వరకు అబద్ధాలు చెప్పడు, చెప్పడు, చెప్పడు. గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే సీఎం దగ్గర, ముఖ్యంగా మా కౌన్సిలర్లు చెప్తా ఉన్నా, కౌన్సిలర్లు అందరూ కూడా హెచ్చరికగా ఉండాలా. ఈ మౌత్ పబ్లిసిటీ చేసేదానికి గుంపులు గుంపులుగా బయట నుంచి వచ్చినారు కాబట్టి మీ వార్డులో మీరు హుషారుగా ఉండి అలాంటి వాళ్ళు దొరికితే వాళ్ళకి చిత్తశుద్ధి చేసి పంపించాలా. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు అప్రమత్తంగా ఉంటేనే సరిపోతుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి. అంతకుముందు ఆరోగ్యశ్రీ ఉండిందా? ఉండిందా పెద్దమ్మా? లేదు. ఆరోగ్యశ్రీ తండ్రి ఒక అడుగు వేస్తే కుమారుడు నాలుగు అడుగులు ముందుకేసేటైంది. ఇప్పుడు 25 లక్షలు ఈరోజు ఆరోగ్యశ్రీ. ఏదైనా కాయలో వచ్చి మనం హాస్పిటల్కి పోతే 25 లక్షలు మన జోబీలో ఉన్నట్లే, డబ్బు అవసరం లే. ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షలు వస్తుంది. ఇలాంటి గొప్ప ఆలోచనటువంటి ముఖ్యమంత్రిని మనం మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే. మేమంతా కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. మళ్ళీ మీరందరూ కూడా మీరు వేసే ఓటు అమూల్యమైనది. మీరు వేసే ఓటు మీ తరాలకు, మీ భావి తరాలకు రూపురేఖలు మార్చేటువంటి ఓటు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మళ్ళీ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.